Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం తగ్గిన వర్షాలు, ఇంకా ఉధృతంగానే ప్రవహిస్తున్న నదులు, గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ ఇంకా తగ్గని వరదలు. ఇవి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఈ 2-3 రోజులుగా పడిన వర్షపాతం చాలా అత్యధికమైన వర్షపాతం పడడం జరిగింది. దాదాపుగా 40 సెంటీమీటర్ల వర్షపాతం పడడం అంటే ఇది చాలా అత్యధిక వర్షపాతం. ఇలాంటి సందర్భంలో ఎవరు ఏమీ కూడా చేయలేని పరిస్థితి. ప్రభుత్వాలు ఎంత ప్రయత్నాలు చేసినా ఎక్కడో ఒకడ ఎవరో ఒకరికి ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. వాళ్ళు అన్ని రకాల చర్యలు తీసుకున్నప్పటికీ కూడా కొంతమందికి ఇబ్బంది అనేటువంటి జరుగుతుంది. అయినప్పటికీ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇటు తెలంగాణ కానివ్వండి, అటు ఆంధ్ర కానివ్వండి, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అహర్నిశలు ఈ విపత్తు మీద చాలా కసరత్తు చేసి ఎక్కువ ప్రాణ నష్టాన్ని లేకుండా చూడడానికి ప్రయత్నం చేశారు. నిజానికి తెలంగాణకి అత్యధిక వర్షపాతం, తర్వాత ఎక్కువగా ఇతరత్ర నదులు అవి లేకపోయినప్పటికీ ఈ వర్షపాతం వల్ల నీళ్లు పోయేటువంటి సరైన పద్ధతులు లేకపోవడం వల్ల నీరు ఎక్కువగా నిలవడం, తద్వారా ఇళ్లలోకి వెళ్ళడం అనేటువంటిది తెలంగాణ ప్రాంతానికి ఉన్నటువంటి మొట్టమొదటి సమస్య. ఇక ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే ఆంధ్రప్రదేశ్లో మీకు ఉన్నదే కృష్ణానది. విజయవాడ ముఖ్యంగా నష్టపోయింది విజయవాడ. అలాగని వేరే వేరే ప్రాంతాల్లో లేదని కాదు, గోదావరి జిల్లాలు ఉన్నాయి, అక్కడ నదులు ఉన్నాయి. ఈ తర్వాత ముఖ్యంగా బాగా నష్టపోయింది విజయవాడ అనే head quarters main Vijayawada, Mangalagiri, తర్వాత ఇవన్నీ అనేక రకాలైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటి చాలా పెద్ద నష్టం. ముఖ్యంగా చాలా ఇందులో నేను ఒక పేరు బాగా విన్నాను, సింగ్ నగర్ అనేటువంటిది, క్రీస్తు రాజపురం అనేటువంటిది, ఇలా విద్యాధరపురం అనేటువంటివి, ఇవన్నీ కొన్ని ముఖ్యమైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ వర్షం వల్ల, ఈ వరదల వల్ల చాలా ఎఫెక్ట్ అయ్యాయి. ఇవి ఒకటి కృష్ణానది ప్రధాన కారణం. చాలా పైన వరదలు వర్షాలు ఎక్కువ పడితే కృష్ణానది నుంచి నీటి కిందకి రావడం జరుగుతుంది, అదొకటి. ముఖ్యంగా బుడమేరు వాగు ఈ బుడమేరు వాగు అనేటువంటిది నిజానికి అది మామూలు చిన్నదే అయినప్పటికీ కూడా ఎక్కువ మరి ఆ వర్షపాతం అది పడి ఆ వాగు నిండిపోయి కట్టలు తెంచుకుని అదంతా కూడా విజయవాడ నగరాన్ని చాలా వరకు ముంచెత్తింది. లోతట్టు ప్రాంతాలు జలమవడానికి అది రెండో కారణం. ఇక మూడోది పీలేరు, ఖమ్మం దగ్గర ఉన్నటువంటి పీలేరు నది. ఇది కూడా అటుకేసి ఆంధ్రాకి దగ్గరలో ఉంది కాబట్టి, దానికి దగ్గరే కాబట్టి విజయవాడకి ఖమ్మం అనేటువంటిది ఇది. ఈ మూడు కారణాల చేత ఆంధ్రాలో ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాలకి అత్యధిక నష్టం జరిగింది అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడే నేను ఇందాక గమనిస్తే విజయవాడలో ఉండే ఒక SLV అనేటువంటి బిల్డర్స్, ఇది వీళ్ళు నిర్మించినటువంటి విల్లాలు ఖాళీ చేసి వెళ్ళిపోయారట. అంటే విల్లా సాధారణంగా గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ SLV builders నిర్మించినటువంటి ఈ ఏదైతే విల్లాస్ ఉన్నాయో అవన్నీ మునిగిపోయి ప్రజలు ఖాళీ చేసి వెళ్ళిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఊహించుకోండి. రేయింబవళ్ళు, మంత్రులు, అధికారులు ఎంత ప్రయత్నం చేస్తున్నా ఎంతమందిని ఎన్ని లక్షల మందిని ఎంత వాళ్ళని తీసుకురావడము, అది వాళ్ళకి ఆహారము అది సప్లై చేయడము చాలా కష్టం. అయినప్పటికీ అనేక రకాల స్వచ్ఛంద సంస్థలు లేదా ప్రభుత్వము, ఇతరితర నిత్య అన్నదానం చేసేటువంటి ఇలాంటి వాళ్ళు, వీళ్ళందరూ దత్తపీఠం లాంటి వీళ్ళందరూ కూడా విజయవాడకి అనేక రకాలైనటువంటి మా రవాణా మార్గాలను ఉపయోగించుకుంటూ ఆహారం అది అందించడం జరుగుతోంది. ఇక్కడ ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే నీరు. నీరు అనేటువంటిది అంతా కలుషితమైపోయి ఉంటుంది కాబట్టి ఇక్కడ నీరు ఎంత మాత్రం వీళ్ళు తాగడానికి ఏమాత్రం ఉపయోగపడదు. ఆ కారణం చేత నీటికి సంబంధించిన దగ్గర చాలా అతిపెద్ద ప్రాబ్లము ఫుడ్ కంటే కూడా అనమాట. ఫుడ్ మనం మల్టిపుల్ బిస్కెట్లు ఇవి అవి ఇలాంటివి చాలా రకాలు వాడుకోవచ్చు, కానీ నీటికి ప్రత్యామ్నాయం చాలా కష్టం అన్నమాట. అలాగే ఈ రకమైనటువంటి విపత్తులు సర్వసాధారణం. ఇవి మనం ఏం చెప్పలేము, చేయలేము. ముందుగానే మనకి కొంత హెచ్చరికలు ఉన్నప్పటికీ, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఇంతలా పొంగుతుందని, ఇంతలా ముంచేస్తుందని పెద్దగా అనుకోలేదు. హైదరాబాద్లో కూడా భారీ నష్టమే జరిగింది. అనేక ప్రాంతాల్లో నీరు నిలిచిపోవడం జరిగింది. ఇప్పటికీ అనేక గేటెడ్ కమ్యూనిటీల్లో నీళ్లు నిలిచే ఉన్నాయి. ఈ సేమ్ నేను విజయవాడలో చెప్పినట్టుగానే ఇక్కడ విజయవాడకి కూతవేటు దూరంలో, కూతవేటు దూరం అంటే దగ్గరేం కాదు, ఒక గంట గంట 10 నిమిషాలు ప్రయాణం చేసేటువంటి మోకిలా అనే చోట ఒక 260 గేటెడ్ కమ్యూనిటీ ఏదైతే ఈ విల్లాస్ ఉన్నాయో సేమ్ పరిస్థితి, చెరువుని తలపిస్తుంది ఆ విల్లాలు. నిజానికి అలాంటి చోట మరీ దారుణమైన పరిస్థితి. కారణం ఏంటంటే వాళ్ళకు దగ్గరగా ఏముండదు, ఊరికి చివరిని కట్టినటువంటి విల్లాలు అవి, వాళ్ళకి దగ్గరగా ఏముండవు. ప్రతి ఒక్కరూ కారు లేదు అట్లీస్ట్ బైక్ అయినా ఉపయోగించాలి. ఉన్న లోపల ఉన్నటువంటివి అన్నీ మునిగిపోయి ఉన్నాయి. ఒకవేళ లోపలే సూపర్ మార్కెట్ ఉన్నా కూడా తీయలేని పరిస్థితి. అలాంటి వాళ్ళకి మరీ దారుణమైన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు బయటకు రావడానికే, లోపల నుంచి గేట్ వరకు, మెయిన్ గేట్ వరకు రావడానికే 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు పడుతుంది. అక్కడి నుంచి రోడ్డు ఎక్కిన తర్వాత ఎంత దూరానికి నియర్ బై ఏమన్నా ఒక విలేజ్ ఉందో అక్కడ వరకు వెడితేనే కానీ ఏం దొరకవు. ఈ నిజానికి నిన్న వాళ్ళే మాట్లాడుతున్నప్పుడు విన్నాం అన్నమాట. అవి నేను ఇందాక గూగుల్ సెర్చ్ చేసినప్పుడు అవన్నీ చెరువుల్లో కట్టేసినటువంటివి అనమాట. మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కువ భాగంలో విల్లాలన్నీ కూడా చెరువులు, ఎక్కువ చెరువుల్ని పూడ్చిన దాంట్లో కట్టేటువంటి ఉంటాయి. ఎందుకంటే దానికి ఎక్కువ భూమి కావాల్సి ఉంటుంది. ఎక్కువ భూమిని సేకరించడం అవసరం అవడం వల్ల ఎక్కువగా వీళ్ళు ఇటువంటి పనులకి చేయడం జరుగుతుంది. పాపం ప్రజలేమో ఇంత ఎప్పుడో ఏదో వస్తుందనేటువంటి ఉద్దేశంలో వాళ్ళంత ఆలోచించరు, కొనేసుకుంటారు. అది ఒక్కొక్కటి 8 లక్షలట. ఆ ఓనర్స్ నిన్న మాట్లాడుతున్నారు. పాపం వాచ్మెన్లు అందరూ కూడా ప్యాంట్లు అవి మడతపెట్టి ఆ నీళ్లలోనే అక్కడక్కడే తిరుగుతున్నారు. లోపల నుంచి బయటకు ఎవరు రావడం లేదు, బయట నుంచి ఏవి లోపలికి వెళ్ళే పరిస్థితుల్లో. ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి కొన్ని. నిజానికి అత్యధిక ధనవంతులు వాళ్ళు, చేతి నిండా డబ్బు ఉంది లోపల, కానీ తినడానికి తిండి లేదు. ఇలా ఉంటాయి కొన్ని. కొంతమందికి నార్మల్గానే ఉంటుంది, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఎంత వర్షం పడుతున్నా వాళ్ళకి నీరు వెళ్ళిపోతూ ఉంటుంది, లేదా బయటికి వెళ్ళడానికి షాపులు అవి ఉంటాయి, ఇవి ఉంటాయి. కానీ ఈ గేటెడ్ కమ్యూనిటీలు, ఇలాంటి విల్లాసు ఇలాంటివి ఉన్న చోట కొంచెం చాలా ఇబ్బందికరమైనటువంటి సమస్య. ఎందుకంటే వాళ్ళకి వెంట వెంటనే ఏం దొరకవు, చాలా కష్టం. డబ్బులుంటాయి, కారు తీయలేని పరిస్థితి, కిందకి రాలేని పరిస్థితి. ఒక ఫ్లోర్ వరకు మునిగిపోయి అంటే గమనించండి ఒక్కసారిగా. కాబట్టి ఇల్లు అవి కొనుక్కునేటప్పుడు కూడా ఇలాంటివన్నింటిని కూడా గమనించాలి. సరే, ప్రకృతి విపత్తుని ఎవరు ఏం చేయలేరు, ఎవరు ఆపలేరు. అయినా ఆ వరుణుడు శాంతించాడు. ఇంకా ఈ కృష్ణమ్మ పరవళ్ళు కూడా తగ్గితే, అక్కడ బుడమేరు ఉధృతి తగ్గితే ప్రజలు కొంత ఊపిరి పీల్చుకుంటారనడంలో సందేహం లేదు. తెలంగాణ వ్యాప్తంగా అయితే కొంత ఊరటనిచ్చే అంశమే. కొద్దిగా మధ్యాహ్నం నుంచి అంతా కూడా బాగానే ఉంది వాతావరణం ఇక్కడ వరకు మధ్య. కానీ ఆంధ్ర ఒక రూపురేఖలకు రావాలన్నా, ప్రజలు తేరుకోవాలన్నా ఇంకొక 2-3 రోజులు సమయం పట్టదు. భగవంతుడు ఇంకా వర్షం అవి లేకుండా చేస్తే వాళ్ళు తొందరగా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి, వాళ్ళు ఎన్నో విలువైన వస్తువులు పోగొట్టుకున్నారు ప్రాణాల కోసం, విలువైన వస్తువులు వాళ్ళ వాళ్ళ ఈ లోపల ఏమున్నా ఏమిటో అవన్నీ తెలియని పడుతుందన్నమాట. ప్రజలందరూ కూడా ఇలాంటి సమయంలోనే కేవలం స్వచ్ఛంద సంస్థలు అక్కర్లేదు, ఎవరికి వారు వారి వారి తోచిన సహాయాన్ని ప్రభుత్వానికి చేయొచ్చు. అలా ఆ రకంగా ఆదుకోవచ్చు, ఆదుకోవాలి కూడా. ఎందుకంటే మన వాళ్ళని మనం ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు? కాబట్టి తప్పకుండా ఈ విషయాలన్నింటినీ మీరు గమనించగలరు అని తెలియజేస్తూ ఇదే ఈవేళ నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం.